Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో నేను పార్వతి దేవక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాం కదా, అక్కడైతే ఫుల్ ఎంజాయ్ చేసినా, మీరు కూడా చూసారు. అలాగే మరకత శివలింగం దగ్గరికి కూడా వెళ్ళాం కదా. సో అవన్నీ తిరిగాక అక్కడ నుండి మళ్ళీ పార్వతి వాళ్ళ ఇంటికి అయితే రిటర్న్ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ దేవక్క వాళ్ళ ఇంటి నుండి అయితే రిటర్న్ అయిపోయాం కదా. ఇప్పుడు పార్వతి వాళ్ళ ఇంటి నుండి అయితే మేము మళ్ళీ నిమషంబిక అమ్మవారి దగ్గరికి అయితే ఇప్పుడు బయలుదేరామన్నమాట. సో ఇంకా వెళ్తుండగా ఇంకా మా పిల్లలు అయితే ఐస్ క్రీమ్ కావాలని చెప్పారు. సో అందుకోసం ఇక్కడికి వచ్చాము. సో మీరు వీడియో అయితే చూస్తూనే ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. అలాగే మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల ఇంతవరకు అయితే వచ్చాను. ఇంకా ముందుకు వెళ్ళాలంటే మీరు తప్పకుండా నాకు సపోర్ట్ చేయవలసిందే. సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ అందరు సపోర్ట్ ఉండాలనేసి. ఇంక ఇక్కడైతే ఐస్ క్రీమ్ తీసుకున్నాం కదా, పిల్లలు అయితే తింటున్నారు. ఇంకా పార్వతి అందరం కూడా ఇంకా కాసేపు అక్కడే ఉండి బయలుదేరామన్నమాట. మెట్రోకి అయితే వచ్చాము. ఈ మెట్రో దగ్గర జరిగిన చిన్న స్టోరీ అయితే చెప్పాలనుకుంటున్నాను. సో ఇది చెప్పాలా వద్దా అనుకుని అయితే చెప్పేస్తున్నాను మొత్తానికి. మా పారు ఉంది కదా, సో తను ఏం చేసిందంటే ఇంట్లో thousand rupees five hundred rupees రెండు అనమాట. సో ఒక దీంట్లో పెట్టేసి ఇంక తీసేసరికి చిన్నగా చిన్నగా చాలా చిన్నగా నోట్లు అయితే రెండు నో చిన్నగా నోట్లు అయితే చిరిగాయి అనమాట. జస్ట్ కనీ కనిపించినట్టుగా అయితే చిరిగాయి. ఇంకేం చేద్దాంలో మెట్రోలో ఎక్కడైనా మార్చుదామా అనేసి తీసుకొని వచ్చాము. కానీ మెట్రోలో టికెట్స్ తీసుకున్న దగ్గర ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చాం కదా, ఇంకా ఇచ్చి టికెట్స్ తీసుకున్నాము. ఇంకా రెండు అడుగులు అయితే ముందుకు వేసాము. ఇంకా ఆమె పిలిచిందనమాట మాకు. అంటే నోటుని బాగా చెక్ చేశారు, నోటుని బాగా చెక్ చేసి ఇంక ఇచ్చేసారు. ఇంకా మేమిద్దరం సర్లే అనుకుని నవ్వుకొని వేరే నోట్ అయితే ఇచ్చామన్నమాట. సో అలా జరిగిందనమాట మెట్రో దగ్గర. ఇప్పుడైతే ఇంకా నిమషంబిక అమ్మవారి దగ్గరికి అయితే చేరుకున్నాము. ఫస్ట్ రాగంగానే లంచ్ టైం అయితే డేటిపోయింది అనమాట. బాగా లంచ్ టైం అయితే అయిపోయింది. సో టూ ఓ క్లాక్ ఇలా అవుతుంది అనమాట. సో వెళ్ళంగానే ఇంకా భోజనాలు అయితే చేస్తాము. ఈరోజు ఫ్రైడే కాబట్టి అమ్మవారి దగ్గర భోజనాలు పెడతారనమాట. ఇంకేం చేసామంటే మేము వెళ్ళేసరికి లాస్ట్ అయిపోయింది. సో కిచిడి లాంటిది, అంటే పప్పు అన్నీ కలిపేసి కిచిడి లాంటి రైస్ అయితే పెడతారు కదా. సో ఆ రైస్ అయితే ఇంకా వెళ్ళే భక్తుల కోసం పెట్టాలనేసి ఇంకా మళ్ళీ తయారు చేశారనమాట. మేము వెళ్ళేసరికి ఆ రైసే ఉంటే ఇంకా అమ్మవారి ప్రసాదంగా తీసుకున్నాము. ఫస్ట్ వెళ్ళంగానే ఆ రైస్ తినేసి తర్వాత కొబ్బరికాయ కొట్టేసి ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాము. కానీ అసలు వీడియో అయితే అస్సలు తీనివ్వట్లేదు అనమాట. అక్కడ ఉండేవాళ్ళు వీడియో తీస్తే ఇంకా అమ్మవారి పవర్ పోతుంది అనుకొని చెప్తున్నారు వాళ్ళైతే. ఇంకా ఏం చేద్దాంలే, ఇంకా అక్కడి నుంచి వచ్చాను. కానీ ఇంకా వీడియో తీయడానికి అవ్వలేదు, జస్ట్ అలా తీసాను అంతే. నిమషంబిక అమ్మవారు అంటే అందరికీ తెలిసింది, ఈ అమ్మవారు బాగా ఫేమస్ అయ్యింది కదా. సో ఎందుకంటే అసలు ఎక్కడ రీల్స్లో చూసినా సరే అమ్మవారినే చూపిస్తారు, అందంగా ఉంటుంది అమ్మవారు అయితే. నాకైతే చాలా ముద్దుగా అనిపించింది. కానీ అసలు డోర్స్ కూడా తీయలేదనమాట. ఫైవ్ తీస్తారంట ఈవినింగ్ డోర్స్. సో ఎందుకంటే ఇంక ఇప్పుడు తీయరు, ఇప్పుడైతే ప్రదక్షిణాలు మాత్రమే ఉంటాయి. చాలామంది మొక్కుబడి ప్రదక్షిణాలు ఉంటాయి కదా. సో ఫస్ట్ డే వెళ్ళేటప్పుడు పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయాలంట. ఇంకా కోరిక నెరవేరినాక నూట ఎనిమిది సార్లు అయితే ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసినట్లయితే అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా ప్రదక్షిణాలు చేస్తున్నారు కదా, చేతిలో ఒక కాగితం పెన్ను పట్టుకొని. సో వాళ్ళు ప్రదక్షిణాలు చేసేది కూడా అందులో రాసుకుంటూ ఇంకా టిక్ పెట్టుకుంటూ తిరుగుతున్నారనమాట. కాకపోతే నాకు నచ్చింది ఏంటంటే, నేను ఎప్పటి నుండి అసలు అమ్మవారిని హైదరాబాద్ వెళ్తే మాత్రం నిమషంబిక అమ్మవారి దగ్గరికి మాత్రం వెళ్ళాలి అనుకున్నాను. ఇది వచ్చేసి ఉప్పల్లో ఉందన్నమాట ఈ టెంపుల్. సో చాలా విశేషం అనమాట ఈ టెంపుల్ అయితే, ఎంతో మంది వస్తుంటారనమాట ఇక్కడికి. నేను అమ్మవారిని రీల్స్లో చూసేటప్పుడు ఏమనుకున్నానంటే అమ్మవారు మాత్రం చాలా అందంగా కనిపిస్తుంది. నాకైతే విజయవాడలో ఉండే అమ్మవారి లాగానే ఉందన్నమాట ఫేస్. సో అంత అందంగా ఉంది కాబట్టి ఎలా అయినా సరే వెళ్ళాలి, అమ్మవారిని చూడాలి, నా మనసులో కోరిక మొక్కుకోవాలనుకున్నాను. సో అదైతే ఈరోజు అయ్యింది. అది కూడా మా పార్వతి దయ వల్ల. సో పార్వతి దయ అమ్మవారి దయ కూడా ఉంది కాబట్టి అమ్మవారి అమ్మవారి ప్రదక్షిణాలు కూడా చేసుకున్నాను పదకొండు సార్లు. అలాగే అమ్మవారి దర్శనం కూడా మంచిగా చేసుకున్నాను. కాకపోతే అమ్మవారికి వీడియో తీయడానికి అవ్వలేదు. ఇంకా తర్వాత అక్కడ దర్శనాలు అయినాక ఇప్పుడైతే వచ్చేసామన్నమాట. ఉప్పల్లో ఉన్నాం ఇప్పుడు. ఇది వచ్చేసి ఉప్పల్లో స్కై వాక్ ఏదో అన్నదన్నమాట పార్వతి.
బ్రిడ్జ్ మొత్తం మెట్రో వాక్, మెట్రో
స్కై వాక్
అదే సన్ రైజర్.
చాలా పెద్దగా ఉందన్నమాట. ఇంకా స్కై వాక్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ మెట్రో ట్రైన్ కూడా వెళ్ళిపోతుంది. ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇంటికైతే పార్వతి వాళ్ళ ఇంటికైతే చేరుకున్నాము. ఈవేళ వీడియో అంత ఎక్కువగా తీయలేదు, సో కొంచెం వీడియోనే తీశాను. జస్ట్ అమ్మవారి దగ్గరికి వెళ్ళి వచ్చిన దర్శనాలు మాత్రమే తీశాను అనమాట. మీకు కనుక నా Videos నచ్చినట్లుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.
Bye. Bye నాన్న. Bye bye. Bye
ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే ఇంక పార్వతి వాళ్ళ ఇంటి నుండి బయలుదేరిపోతున్నాను. సో వెళ్ళిపోతున్నాం అనమాట.
bye.
Bye bye.